హిమగిరుల్లో సాక్షాత్తు మహేశ్వరుడు స్వయంభూగా వెలసిన కేదార్నాథ్ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో 11వ జ్యోతిర్లింగంగా మొదటిదిగా విరాజిల్లుతున్న పరమ పవిత్ర శైవక్షేత్రం. ఈరోజు ఈ కేదార్నాథ్ క్షేత్ర మహత్యం, పురాణం, అద్భుతాలు తెలుసుకుందాం. ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ్ జిల్లా హిమగిరుల్లో ఎత్తైన పర్వతాల మధ్య మందాకిని నది పుట్టుకచోటు అదే కేదార్నాథ్. ప్రతి సంవత్సరం కేవలం 6 నెలల పాటు మాత్రమే భక్తులకు దర్శనం లభించేది. క్షేత్ర యుద్ధానంతరం పాండవులు బ్రహ్మహత్యా పాతక విమోచనం కోసం శివుని ప్రార్థించగా శివుడు పాండవుల నుండి తప్పించకుని వృషభ రూపంలో హిమాలయాలకు చేరుతాడు. భీముడు వృషభం తోకను పట్టుకున్నప్పుడు వృషభం భూమిలోకి అంతర్ధానం చెందుతుంది. భూమిలోకి దిగిన వృషభ శిరస్సు నేపాల్ పశుపతినాథుడిగా వెలుస్తుంది. వృషభపు మోపురం వీపు భాగం మాత్రం కేదార్నాథ్లో ప్రదర్శనం అవుతుంది. ఈ పవిత్ర దర్శనం ద్వారా పాండవులు పాతకాల నుండి విముక్తి పొందుతారు. అప్పుడు శివుని శరీరం 5 ప్రదేశాల్లో ప్రత్యక్షమై వాటిలో మొదటిగా నిలిచింది కేదార్నాథ్, పంచకేదారాల్లో మొదటిది. పక్షులకు చేరుకోలేనట్టున్న మంచుకొండల్లో ఉన్నప్పటికీ కేదార్నాథ్ దర్శనం ఒక్కసారైనా జరిగితే అన్ని క్లేశాలు, భయాలు, బాధలు దూరమవుతాయి. అది నీలకంఠుని కటాక్షమాలయాన్ని ముందుగా పాండవులే నిర్మించారని పురాణం చెప్పుతుంది. భారీ మంచులో కొన్ని వేల సంవత్సరాలు కప్పబడి ఉన్న ఆలయాన్ని ఆదిశంకరాచార్యులు పునర్నిర్మించారు. ఈ క్షేత్రం నుంచే శంకరుడు కైలాసానికి వెళ్ళినట్లుగా నమ్మకం. ఆలయం వెనుక వైపు ఆదిశంకరుల సమాధి దర్శనం లభిస్తుంది. గర్భాలయంలో ఉన్న జ్యోతిర్లింగం ఎద్దుమోపురం ఆకారంలో ఉండటం ప్రపంచంలోనే ఏకైకమైనది. నంది మహాసేనాధిపతి ఆలయం ఎదుట అద్భుతంగా దర్శనమిస్తాడు. కుంతీదేవి, పాండవుల విగ్రహాలు కూడా ఉన్నాయి. కేదార్నాథ్కు చేరేందుకు హరిద్వార్ గౌరీకుండ్ మార్గం దాటి పర్వతాలపై 16 కిలోమీటరంత ప్రయాణం. వర్షాలు, రాలే బండరాళ్ళు, అగాధ లోయలు, ఈ యాత్ర ప్రతి అడుగు ఒక పరీక్ష. కేదార్నాథాలయం మాత్రం చెక్కు చెదలేదు. ఆలయం ముందు పెద్ద బండరాళ్లు వచ్చి ఆలయాన్ని కాపాడటం శివుడి పవిత్ర లీలగా భావిస్తారు. నమ్మలేని నిజం, నమ్మిన వారికి మహాతత్వం. జీవితంలో ఒక్కసారైనా కేదార్నాథ్ దర్శనం భాగ్యం కలగాలి. అందరికీ భోలేనాథ్ శాశ్వత కటాక్షం లభించాలి. ఓం నమః శివాయ్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.